మల్లయ్య దేవుడే మల్లయ్య. అలనాడు దినమందు భగవంతుడు మల్లయ్య కాపుదేవు నీలమ్మ గర్భవాసమందు జన్మించినాడు. అలనాడు భగవంతుడు మల్లయ్య కాపోల బాధలని కడగేరిపిండు మల్లయ్య. మరి కాలిపోయిన కొల్లపూరు పట్టాన్ని కదిలిచ్చి కట్టిండు మల్లయ్య. కూలిపోయిన కొల్లపూరు పట్టాన్ని కుదిరిచ్చి కట్టిండు భగవంతుడు మల్లయ్య. ఆ పడబడ్డది కొల్లపూరు పట్నం బస్సు తయారు చేసి రాజవేలినాడు మల్లయ్యో మల్లయ్య. కాలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కదిలిచ్చి కట్టిండు మల్లయ్య మల్లయ్య. కాపోల బాధలన్నీ కడగేర్పినాడు భగవంతుడు మల్లయ్య. కాపోల బాధని కడగేర్పినా గాని భగవంతుడు మల్లయ్యకేం పుణ్యం లేకపాయే, ఒకవేళ ఫలితం లేకపాయే. అలనాడు వదిన ఉన్న లక్కమ్మ పెట్టిన బాధకేగలేక, వదిన ఉన్న లక్కమ్మ పెట్టిన పోరుకేగలేక భగవంతుడు మల్లయ్య ఒకవేళ నీలమ్మ దగ్గర ఏర వచ్చిండు ఏమంట ఉన్నాడైనా. ఇంటవు ఇంటవు తల్లి నీలమ్మ, ఓ తల్లి నీలమ్మ రావే నీలమ్మ. అమ్మా దేవి నీలమ్మ, నీ రాజ మీద మన్ను పోయ్య, నీ రాజ్యం లేకున్నా పర్వాలేదు, నీ దేశం మీద మన్ను పోయ్యా, నీ దేశం లేకున్నా నాకు పర్వాలేదు అమ్మా నీలమ్మ దేవి. మరి అలనాడు భగవంతుడు మల్లయ్య ఏమంటుండు, అమ్మా దేవి నీలమ్మ, నీ రాజ్యం లేకున్నా పర్వాలేదు, నీ దేశం లేకున్నా నాకు పర్వాలేదు అంటుండు భగవంతుడు మల్లయ్య. అలనాడు మొదటిసారిగా నేను బలిజోల పిల్లని బాల బ్రహ్మదేవి లగ్నమాడిననే అమ్మా నీలమ్మ, నా బామ్మ దగ్గరికి వెళ్ళిపోతా అమ్మా దేవి నీలమ్మ దేవి, నాకు దీవించి దీవనార్తి పెట్టావు దేవి నీలమ్మ.